ఇప్పటి వరకు ఒక లెక్క, ఇకపైన మరో లెక్క. ఫిఫ్త్ వీక్ అయితే వచ్చేసింది. ఇక ఈసారి నామినేషన్ చాలా హార్డ్ కోర్ అంటూ ఫైరింగ్ నామినేషన్తో బిగ్ బాస్ వచ్చేసారు. ఇక ఎదురుగా మంటను పెట్టి ఆ మంటలో మీకు ఇష్టం లేని కంటెస్టెంట్ని రీజన్ చెప్పి మరి ఆ ఫోటోని కాల్చాల్సి ఉంటుంది అంటూ బిగ్ బాస్ చెప్పుకుంటూ రావడంతో ప్రతి సీ వీక్లోనే నిన్నే నేను నామినేట్ చేస్తా మణికంఠ అంటూ చెప్పినట్లే యశ్విని అయితే మణికంఠని నామినేట్ చేస్తూ వచ్చేసింది. అలానే ఇక్కడ కిరాక్ సీత సైతం నామినేట్ చేసుకుంటూ కనిపించేసింది. నైనిక సైతం నామినేట్ చేస్తూ వచ్చేసింది. ఇలా శక్తి టీంలో ఉన్న మీ హౌస్మేట్స్లో మణికంఠకి ఎక్కువగా అయితే టార్గెట్ చేస్తూ కనిపించారని చెప్పుకోవచ్చు. ఇలా మొత్తానికి హౌస్లో చాలా రచ్చ మొదలైపోయింది. అయితే ఈ వారం మిడ్ వీక్ ఎలిమినేషన్ కూడా ఉందని విషయం నాగార్జున అనౌన్స్ చేసుకుంటూ వచ్చారు. సోనియా ఎలిమినేట్ అయిందని సంబరపడుతున్న వారందరికీ మరో సాడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సెవెంత్ వీక్లో మరోసారి వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయితే ఇచ్చేయబోతుంది. గతంలో రతిక ఏ విధంగా అయితే ఎంట్రీ ఇచ్చిందో అలా అయితే ఇప్పటికే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్లో ఒకరు మెహబూబ్ కూడా వచ్చేస్తున్నారు. మరి ఈ వైల్డ్ కార్డ్స్ పై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేసేయండి.